ఈ మధ్య నేను ఆన్లైన్లో ఒక హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అని ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఆ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ ఆర్డర్ ఇస్తే అది టైంకి వచ్చింది, నేను ఆర్డర్ తీసుకున్నాను, బాగానే ఉంది. దాంతో పాటుగా నాకు ప్రత్యేకంగా ఒక హ్యాండ్ తోటి రాసిన నోట్ ఒకటి ఉంది. అది పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్ కలిగించేలాగా ఉంది. దాంతోపాటు నా యొక్క అవసరాలకు సంబంధించి ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఆ ప్రోడక్ట్ని యూజ్ చేసేటప్పుడు, దాన్ని మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవన్నీ రాసున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా నెక్స్ట్ ఇన్ని సంవత్సరాల లోపల ఈ ప్రోడక్ట్కి సంబంధించి మీకు ఏ డౌట్ వచ్చినా కానీ మాకు కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక నంబర్ ఉంది. సో ఇలా పర్సనల్గా మనకి ప్రామిస్ చేసిన దానికంటే ఒక స్టెప్పు ఎక్కువగా ఇచ్చినప్పుడు CustomerDelight అనేది బెటర్గా ఉంటుంది. అలాంటి CustomerDelight మీ కస్టమర్స్ ఎక్స్పీరియన్స్ చేసేలాగా మీరు ఏం చేయగలరో ఒకసారి ఆలోచించండి. I wish you all the best.